ఒక ఆయన చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకున్నాడు. ఇదేట్రా 3000 పెట్టి చిరిగిపోయిన ప్యాంటు కొనుక్కున్నావు, పుచ్చిపోయిన వంకాయ 10 రూపాయలు కొనం మేము అని అంటాడు. అన్నాడు, మా హీరో వేసుకున్నాడు. మరి ఎవరు నాకు సంబంధం లేదు, వాళ్ళ హీరో వేసుకున్నాడంట. వాళ్ళ హీరో వేసుకుంటే చిరిగిపోయిన ప్యాంట్ అయినా ఓకేనా? మరి మన హీరో ఎవరో? ఎవడు ఒక్కడ కూడా దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం, దేవుని ఏర్పాటు, దీనికి మనకు సంబంధం లేదు. మనం ప్రత్యేకించబడ్డాం, మనం వేరుగా ఉండవలసిన వాళ్ళం. ఇక్కడ మనకు సంబంధం లేదు. మన పితరులు ఎముకలు కూడా ఐగుప్తులో ఉండకూడదు అనుకున్నారు. ఇదేంటి మనకు సంబంధాలు అంటే ఇక్కడ అనాలి కదా. జీతం పెరిగితే ఎట్టన్నా పోతావా? వ్యాపారం కలిసి వచ్చేలా ఉంటే ఎక్కడికన్నా పోతావా? 10 రూపాయలు పెరిగితే ఎక్కడికన్నా పోతావా? పాస్టర్ గారు కోప్పడితే సంఘం మారిపోవాలా? పాట ఇవ్వకపోతే అలిగేసి నెక్స్ట్ వారం బల్ల కొట్టేయాలా? ఏమంటాను తెలుసా? అబ్రం కాలు పడిపోయి, క్షమించండి నాన్నగారు, అమ్మా నాన్న చచ్చిపోతే నాకు అన్నీ నువ్వై పెంచి పెద్ద చేసి ఈ స్థాయికి తీసుకొచ్చావు. ఏ పశువుల కాపురం వల్ల పొరపాటు జరిగిందో నేను మాట్లాడుతానయ్యా. ఎంత దుఃఖపడి ఉంటాడు అబ్రం తెలుసా? తలుచుకుంటే నాకే బాధ అనిపిస్తుంది. దేవుని చిత్తానికి వ్యతిరేక నిర్ణయాలు భర్త తీసుకున్నా భార్య తీసుకున్నా ఆపకపోతే శాపం ఆగదని చెప్తున్నాను నేను. మాకు ఆనంద సంతోషం కలిగించు బలిపీఠం మీద ప్రదక్షిణ చేస్తున్నా. ఎవరో కోరవ కుమారులు. ఓరు బాబు, ఇన్నిసార్లు వాళ్ళ పేర్లు చెప్పకుండా కోరవ కుమారులు ఎందుకన్నాడు తెలుసా? ఆడు చచ్చటీలు బతికారు కాబట్టి. తిండి దగ్గర, బట్టల దగ్గర, తిరుగుడు దగ్గర నీ ఇష్టం కానీ దైవభక్తి దగ్గర నీ ఇష్టం ఉండదా? ఎందుకన్నా పెరిగారు మరి తాడిల్లాగా? తల్లిదండ్రులు కూడా దేవుడి తర్వాతే. తల్లిదండ్రులు దేవుణ్ణే వద్దంటే మనం ఆలోచించాల్సిందే.
ఈ నిర్ణయాన్ని కాదని కోరవ కుమారులు బతికిపోయారు. కాదు, బ్రహ్మాండంగా వాడబడ్డారు, చరిత్రలు నిలబడిపోయారు.
ఒక్కటే సింపుల్ డైలాగ్, నీ జీవిత కాలంలో నీకు ఇష్టమైన బ్రతికావు కనుక ఇప్పుడు యాతన పడుతున్నావు. కోటి రూపాయలు లైఫ్ ఫిలాసఫీ, నా జీవితం నా ఇష్టం అన్నావు, నా ఇష్టం మీకు అయిపోయింది కోటం. మగపిల్లలు ఆడపిల్లలు అందరూ యూత్ భక్తులారా, నా ఇష్టం అన్నారుగా, ఈ డ్రెస్ ఎందుకు వేసుకున్నా నా ఇష్టం, ఈ తిండి ఎందుకు నా ఇష్టం, నా ఈ కోర్సు ఉంది నా ఇష్టం, ఈ సంబంధం నా ఇష్టం, అన్నీ నీ ఇష్టమే, నీ ఇష్టం మండిపోను. అది ఏందిరా నీ ఇష్టం? మాట్లాడితే ఇక్కడ దేవుళ్ళు లేడా, తల్లిదండ్రులు లేరు, అసలు ఏమీ లేదు, అన్నీ నా ఇష్టం నా ఇష్టం నా ఇష్టం. ఏంటి ఇరగబాటు ఏంటారు అసలు నీకు? నాకు అర్థం అవుదో. This is my own life. కొనుక్కొచ్చుకున్న own life ఏడ తెచ్చావు? మాట్లాడితే this is my own life, you cannot dictate like that, no dad, you cannot do that. అలా అలా చేయకూడదంట, ఈ అమ్మ చేసేయచ్చంట, ఈడు చేసేయచ్చంట. నేను అడిగాను ఒకడిని, నువ్వు ఫలాని కుటుంబంలో పుట్టాలన్నది నీ ఇష్టమేనా? కాదు. ఫలాని తల్లిదండ్రులు నీ ఇష్టమేనా? కాదు. ఫలాని తేదీ పుట్టడం నీ ఇష్టమా? కాదు. ఫలాని హైటు వెయిటు లైటు నీ ఇష్టమా? కాదు. ఇంత ఆయుష్కాలం నీ ఇష్టమా? వచ్చే వ్యాధులు జబ్బులు రోగాలు ప్రమాదం ఇష్టమా? ఇష్టం కాదు. మరి ఏంటో నీ ఇష్టం? పోనీ ఎప్పుడు చచ్చిపోవాలో?
ఆడు ఆలోచించి, నిజమే అంకుల్, అసలు అన్నీ ఏది నాకు ఇష్టం లేకుండా జరిగిపోతా అంటే అన్నీ నీ ఇష్టాలు ఒక్కట్లేవు, అన్నీ దేవుడి చిత్తమే నడుస్తుంది. మరి ఇప్పుడు నా ఇష్టం అనేది ఏంటి? దేవుని చిత్తాన్ని కాదనటం ఒకటే నీ ఇష్టమా? ఎందుకు నాశనం అయిపోతావు పనికి మళ్ళీ లేసలేసి అప్పగించేసుకుంటే కుదురుగా ప్రేమ పూర్ణుడు నిన్ను ఎట్టకట్ట ఒడ్డుకు తీసుకొస్తాడు. నువ్వు అప్పగించుకో, పెద్ద సాల్మన్ ఫిష్ రేంజ్ నీది, ఎదురు ప్రవాహానికి వస్తావు, పెద్ద పులస దొరుకుతావు, 5,000కి వెళ్తావు. ఏముంది? నేను మామూలు బురద మట్టను మామూలు చేపను కాదు, అర్ధ రూపాయి 10,000 కొంటకి పులస 20,000 rupees. Don't you know the value? అంటే పులసకి అంత రేంజ్ వచ్చాక ఏమైంది? 8 గంటలు ఉడికించి తింటారు. నన్ను ఒకడు అడిగాడు, అనయ్య మనం మంచి పనులు చేస్తే ఆవు అవుతూ ఉంటా కదన్యా, చెడ్డ పనులు చేస్తే పంది అవుతూ ఉంటా కదన్యా అని అడిగాడు. నాకు సబ్జెక్ట్ పెద్ద నాలెడ్జ్ లేని సబ్జెక్ట్ అది, నేను ఎక్కువ తక్కువ మాట్లాడకూడదు, తెలియదు ఎందుకు మాట్లాడాలా, నాకు ఆ విషయం పెద్దగా తెలియదు అన్నాడు. అసలు నీ ఫీల్ ఏంటి అన్నాడు. ఎలాగ అడిగా చెప్తాను. పంది అయితే కోసు తినేస్తారంట, ఎన్ని చిచ్చిలన్నా తప్పులేదురా బాబోయ్. అవును, యేసుప్రభు ఫీల్ అలాగుంది. యేసుప్రభుకి పెద్ద ఇంట్రెస్ట్ లేదు పందుల మీద. మీకు ఆ విషయం తెలుసా? 6,000 దయ్యాలు 2,000 పందుల్లో పడితే ఒక్క కుర్రాడు కోసం 2,000 పందులు చచ్చిపోతే ప్రభు ఏం ఫీల్ అవ్వలేదు. అయ్యో నా ఆత్మ పరితపించుచున్నది, 2,000 పందులు, అయ్యో నేను ఎంతో వ్యధ చెందుతున్నానన్నా. ఆ పాత పానే ఆ పిల్లడు బాగుంటే చాలు అన్నాడు. 2,000 పందులు చచ్చిపోతే యేసుప్రభు బొత్తిగా ఫీల్ అవ్వలేదు. యేసుప్రభు ఫీల్ అలాగ ఉంటుంది. కుక్కల మీద పందుల మీద యేసుప్రభు పెద్ద సానుభూతి, గాడిద మీదైనా సానుభూతి ఉంది కానీ కుక్క మీద అసలు లేదు, 10 మీద అసలు ఉండదు. చాలామంది కుక్కలను ముద్దెట్టేసుకుంటారు, నాకు ఆశ్చర్యం అవుతుంది. ఒక ఆయన చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకున్నాడు. ఇదేట్రా 3,000 పెట్టి చిరిగిపోయిన ప్యాంటు కొనుక్కున్నావు, పుచ్చిపోయిన వంకాయ 10 రూపాయలు కొనం మేము అని అంటాడు. అన్నాడు,
మా హీరో వేసుకున్నాడు.
మరి ఎవరు నాకు సంబంధం లేదు, వాళ్ళ హీరో వేసుకున్నాడంట. వాళ్ళ హీరో వేసుకుంటే చిరిగిపోయిన ప్యాంట్ అయినా ఓకేనా? మరి మన హీరో ఎవరో? సౌండ్ తగ్గింది ఏంద్రో? మన హీరో ఎవరో? మరి ఆయన కుక్కల్ని పంతుల్ని ఎప్పుడు ఎత్తుకుని ముద్దు పెట్టలేదే. హీరోయిజం ఏదరా, ఫాలోయింగ్ ఏడుంది నీ దగ్గర అసలు? చెప్పండి, మీ ఇష్టమా దేవుని చిత్తమా? భయమేసి చెప్తున్నారా, అర్థమై చెప్తున్నారా? విషయం అర్థం చేసుకోండి, సెట్ అవుతురా లైఫ్కి. మళ్ళీ చెప్తున్నాను, భార్య మాట విన్నందుకు ఆదాము దెబ్బతిన్నాడు, మొత్తం ఫ్యామిలీ, ఓకేనా? భర్త మాట ఫాలో అయిపోయినందుకు నయోమి, అవునా? ఇప్పుడు భర్తగా మరి ఇక్కడ కరువు వచ్చేసిందిరా, మోయాబులో అన్నం ఉందంట, వెళ్ళిపోదాంరా అన్నాడు. కుటుంబ యజమానిగా నా బిడ్డలకు అన్నం పెట్టుకున్న తాపత్రయంలోనూ ఆ బలహీన క్షణంలో ఏదో ఉద్విగ్నానికి లోనే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు ఏమన్నాడు? ఆమేన్, ప్రైజ్ the lord. పదన్నాడు, సర్దేశావు కదా బ్యాగ్ నువ్వు.
ఇప్పుడు ఏమనాలి? పనికి మళ్ళీ తిండి కోసం మోయాబుకి వెళ్తావా? తెచ్చే ఎంత బతుకుపోతే ఇంటికి వెళ్ళి చచ్చిపోవటం ఎందుకే? ఒకవేళ చావటం అయితే ఇక్కడ చద్దాం, ఎందుకు అక్కడ చచ్చిపోవటం ఎందుకు వెళ్ళి? మీరు మా కోసం దేవుని సన్నిధిని వదులుకోవద్దు, మా కోసం దేవుణ్ణి వదులుకోవద్దు, మాకు ఒక ముద్ద అన్నం పెట్టడం కోసం మీరు పరలోకానికి దూరం అవ్వద్దు. మేము మీతో పాటు శ్రమ పడతాం, మీకోసం ఓర్చుకుంటాం, మేమేం పేచి పెట్టాం, కనిపెడతాం, ప్రార్థన చేద్దాం, గుళ్ళోకి వెళ్ళి ఉపవాసాలు ఉందాం అనాలి కదా ఈ మనిషి. మీరు ఎప్పుడు మా కడుపు నింపాలని చూస్తారు, మీలాంటి భర్త దొరకడం మాకు అదృష్టం, పదన్ని మోయాబులు పోయి ముద్ద తినేద్దాం. ఏల పట్టుకు జొమాటో టమాటో స్విగ్గీయో బుగ్గియో ఏదో పెట్టేస్తే, so sweet of you, I really admire how much love and caring person you are. నిజంగా బలహీనమైతే, సిక్ అయితే, లేవలేని పరిస్థితుల్లో ఉంటే అమ్మాయిని బాధ పెట్టకుండా నువ్వు వండి పెట్టడమో తెచ్చి పెట్టడమో సెల్యూట్ చేస్తాం, శభాష్, that's the important quality, very good. ఇప్పుడు ఇక్కడ ఉంటే చచ్చిపోతాం బెత్లెహేములో, అక్కడికి వెళ్తే బతికిపోతామని అక్కడికి వెళ్ళి చచ్చిపోయారు. మీకు అర్థమైందా? ఇక్కడ ఉంటే చచ్చిపోతాం, అక్కడికి వెళ్తే బతికిపోతాం అని అక్కడికి వెళ్ళి సత్తే సత్యం ఇక్కడే ఉంటాం అన్నాడు. ఒక్కడు చావలా. There was no single death record in Bethlehem. ఒక్కడు చావలేదు అక్కడ. చావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా, అందరూ బతుకున్నారు. అమ్మో ఈ సంఘం, ఈ బోధ, ఈ ఉపదేశం, ఈ స్పీకరు, మేము చచ్చిపోతాం నాయనో, వెళ్ళిపోయాం, మొత్తం చచ్చిపోయారు అక్కడ. ముళ్ళ పరుగుల్లోకి వెళ్తున్నావు నువ్వు, హాయిగా ఉండే మంచి గాలు ముళ్ళే గీసుకుంటాయి. మనకెక్కడ సంబంధం ఏంటి అడి, మనకేమండి అంటే ఎవడు ఒక్కడ కూడా దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం, దేవుని ఏర్పాటు, దీనికి మనకు సంబంధం లేదు. మనం ప్రత్యేకించబడ్డాం, మనం వేరుగా ఉండవలసిన వాళ్ళం, ఇక్కడ మనకు సంబంధం లేదు. మన పితరులు ఎముకలు కూడా ఐగుప్తులో ఉండకూడదు అనుకున్నారు. ఇదేంటి మనకు సంబంధాలు అంటే ఇక్కడ అనాలి కదా. యోసేపు ఏమన్నాడమ్మా? నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని దర్శింపవచ్చును, వాగ్దానం చేసిన దేశాన్ని తీసుకెళ్తాడు. దయచేసి నా ఎముకలు, ఈ ఎముకలు ఏ ఊర్లో ఉంటే ఏమవుతుందిరా? ఛే, నా ఎముకలు ఐగుప్తులో కూడా ఉండాలని కోరుకుంటుంటే, నా ఎముకలు కూడా బెత్లెహేములో ఉండాలని పరిశుద్ధులు కోరుకుంటుంటే, వీడికి సంబంధాలు కూడా మోయాబు కావాల్సి వచ్చిన ముద్ద దొరికితే ఎంత దూరం పోతావా? జీతం పెరిగితే ఎట్టన్నా పోతావా? వ్యాపారం కలిసి వచ్చేలా ఉంటే ఎక్కడికన్నా పోతావా? 10 రూపాయలు పెరిగితే ఎక్కడికన్నా పోతావా? నన్ను శాలరీ హైక్ వచ్చిందన్న అందుకే మారుతానన్నా. ఇప్పుడు శాలరీ మారిన తర్వాత నువ్వు కూడా మారుతావు, తర్వాత పరిస్థితులు కూడా మారుతాయి. నేను ఇప్పుడు ఆ భర్త గారిని సపోర్ట్ చేస్తున్నానా? లేదే. ఒకడు పడిపోతే మరొకడు లేపాలన్న ఫ్యామిలీ ప్రిన్సిపల్ ఏమైంది?
పాస్టర్ గారు కోప్పడితే సంఘం మారిపోవాలా? పాట ఇవ్వకపోతే అలిగేసి నెక్స్ట్ వారం బల్ల కొట్టేయాలా? మన పేరు చెప్పలేదు నెక్స్ట్ నుంచి మీటింగ్ సహకరించడం మానేయాలా? ఆ ఎలీమెలెకు బుద్ధులు ఇవన్నీ. చిన్న తేడా వస్తే రొట్టె తగ్గింది, మ్యాచ్ పద వెళ్ళిపోదాం మనకి పద. ఆ లోతుగాడు ఉన్నాడు కదా ఆడొకడు, ఆడికి ఏం తక్కువ వచ్చింది ఇక్కడ కొంపలో? ఆడికి లోటు ఏంటి అసలు? అరే మనకు ఆస్తులు ఎక్కువైపోయినాయి, పశువులు కాపర్లు ఇబ్బందులు వస్తున్నాయంటే ఏమనాలి తెలుసా? నేనైతే ఏమంటాను తెలుసా? అబ్రం కాల్బ పడిపోయి క్షమించండి నాన్నగారు, అమ్మా నాన్న చచ్చిపోతే నాకు అన్నీ నువ్వై పెంచి పెద్ద చేసి ఈ స్థాయికి తీసుకొచ్చావు, ఏ పశువుల కాపరి వల్ల పొరపాటు జరిగిందో నేను మాట్లాడతానయ్యా అని కోప్పడదాం, ఇప్పుడు నన్ను తీసేద్దాం, కానీ నన్ను వెళ్ళిపోమంటావు ఏంటి నాన్నగారు, నాకు ఎవరున్నారు, ఎక్కడికైనా వెళ్తాను నేను. చిచ్చి, ఆడు ఎప్పుడూ సర్దేసి ఉన్నాడు సామాన్యుడు. అబ్రాము నోటేట ఆ మాట అంటాం చాలు, ప్యాకప్ అని వచ్చారు బయటికి. Within no time they left Abraham. And how much prepared they are. ఆడు ఎప్పుడు నుంచో కాసు కూర్చున్నాడు. ఆడు పెద్ద ఆయన అమాయకుడేం కాదు, అన్ని గమనించి అన్నాడు ఇంకెళ్ళిపోదాం రా అని. గౌరవాన్ని కాపాడుకుంటాకి ఎంత దుఃఖపడి ఉంటాడు అబ్రాహం తెలుసా? తలుచుకుంటే నాకే బాధ అనిపిస్తుంది. అని పెంచి పెద్ద ఆడికి నీ మందలు నా ఆడికి ఆడి ముఖానికి మందలు ఎక్కడి అసలా కష్టపడి ఇతను కదా, అతనికి కూడా కొంత అరే ఇది నీవిరా, అరే దీన్ని డెవలప్ చేసుకోరా. అబ్రమే నిలబడకపోతే అసలు సీన్ వస్తుంది ఆడికి. నేనేంటి, నాకు ఒక ఆస్తి, నాకు ఒక మంద, పశువుల కాపర్లు, వాడి వల్ల మీకు ఇబ్బందులు అంటే ఎవడాడు అసలు తీసవతల పాడేస్తానని, అసలు మందలు మొత్తం అమ్మి పాడేస్తాను, లేదా నీ దాంట్లో కలిపేస్తాను, నాకు నువ్వు ముఖ్యం నాన్నగారు, నేను ఎలా అనాలి కదా. అక్కడ పదవి దొరికింది సెటిల్ అయిపోయి వెళ్ళిపోయాడు. తీర్పులు చెప్తున్నాడు అక్కడ కూర్చొని. తీర్పులు చెప్పేవాడి మీదకి తీర్పు వస్తుందని అర్థం అవుతలేదు వాడికి. కడుపులో భయం ఉండాలండి. పనికి మళ్ళీ నిర్ణయాలు. ఎందుకు వెళ్ళిపోవాలి చర్చిని వదిలిపెట్టి? ఎందుకు పాస్టర్ గారు దూరం అవ్వాలి? ఎందుకు అసలు వందనాలు చెప్పకుండా వెనక్కి వెళ్ళిపోవాలి నువ్వు? నీ వందనాల మీద ఎవడన్నా బతుకుతున్నాడా? ఏంటో పెడసరం ఏంటి అసలు? ఏంటో పగరబోతు వైఖరి ఏంటి అసలు? ఏంటో సమాధానాల స్థితి ఏంటి అసలు? ఎట్ట బలంలో పాలు పొందుతావు నువ్వు? ఇదే నా క్రైస్తవ జీవితం నేర్పింది నీకు. ఏం తండ్రులు అన్నాడు కదా, ఒక మాట కోప్పడకూడదా, గద్దించకూడదా, శిక్ష చేయకూడదా, పొగుడుతో కూర్చోవాలా, ఎవరిని ఏమంటే మానేస్తారేమని భయం భయంగా సేవ చేయాలా? ఏం పని అనేది? ఇచ్చిన 500కి మైక్లో చెప్పాలి, బ్రదర్ గారు ఎంతగానో సహకారం చేశారండి, లేకపోతే మళ్ళీ కూడా నాకు 500 ఇవ్వడాడు. పనికి మళ్ళీ 500 అని. మా పాస్టర్ గారు మమ్మల్ని బాగా చూసుకోండి, మేము పాస్టర్ గారిని బాగా చూసుకుంటారు. ఎదురు కూర్చొని పాస్టర్ గారిని బాగా చూసుకోవాలంటే పాస్టర్ గారిని బాగా చూసుకుంటాడంట. మీ ఇద్దరిని బాగా చూస్తున్నాడు ఆయన, తోలు తీసేస్తాడు ఒక రోజున.
అసలు నువ్వు అబ్రహాము గుడారాన్ని వదిలిపెట్టే కారణం ఏంటి చెప్పు నాకు? బెత్లెహేమును వదిలిపోతావు, మొత్తం కోసం వెళ్ళిపోతావా? ముగ్గురు పురుషులు చచ్చిపోయారండి, విధవరాలు మిగిలారండి. నానా సావులు తెచ్చి బెత్లెహేముకి వస్తే కూడా ముద్దలేదండి. చూసి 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 ఒకనాటి ఆసాములు, జమీందారులు, దర్జాగా బతికిన వాళ్ళు, నేను సర్వము కలిగిన దాన్ని వెళ్ళాను, ఇప్పుడు రిక్తులకు వచ్చానంటే ఒక రేంజ్ ఉన్న కుటుంబమే. కేవలం ముద్ద కోసమే నాశనం అయిపోయింది బతుకు. దిక్కుమాల కొంపేం కాదు అది. ఇప్పుడు కూలి కాదు, కూలికి కూడా కాదు, కూలోళ్ళు ఏరికి వెళ్ళిపోయాక మిగిలే పరి కోసం బతకాల్సి వస్తుంది బతుకు. ఎట్ట మారిపోయింది స్థితి. ఊరికి రాదు, నీ నిర్ణయాలను బట్టి ఉంటుంది. భార్య నిర్ణయాన్ని కాదనలేని భర్తగా ఆదాము శాపాన్ని అనుభవించాల్సి వచ్చింది. భర్త నిర్ణయాన్ని గుడ్డిగా ఫాలో అయ్యి వ్యతిరేకించలేక నయోమి శాపాన్ని అనుభవించింది. భార్య అయినా భర్త అయినా దేవుని చిత్తం కాకపోతే వద్దని చెప్పాలి, ఖచ్చితంగా ఆపాలి. చర్చి ఎందుకు మానాలి మనం? చర్చి ఎందుకు మానాలి? ఎందుకు మారాలి? ఎందుకు? ఏ పాస్టర్ గారు తండ్రి కాదా, తల్లి కాదా, పాస్టర్ అమ్మ ఒక మాట అంటే తప్పే ఉంది అని అడిగేపాటి నైజం స్వభావం దగ్గర లేకపోతే కొంపకి శాపం మొత్తం ఎవడు ఆపలేడు. నేను పాస్టర్ గారిని కాదంటే శాపం వద్దు అంటలేదు. దేవుని చిత్తానికి వ్యతిరేక నిర్ణయాలు భర్త తీసుకున్నా భార్య తీసుకున్నా ఆపకపోతే శాపం ఆగదని చెప్తున్నాను నేను. క్లియర్గా రాసి పెట్టుకో, ఇబ్బంది ఏమి లేదు. పాస్టర్ గారిని కాదంటే, పాస్టర్ని కాదంటే శాపాలు వచ్చేస్తే నేను అంటలా, అంత తెంగర మొహం బోధేం చేయట్లేదు నేను, పూర్తి స్పృహలో ఉండే చెప్తున్నా. దేవుని చిత్తానికి విరోధమైన నిర్ణయం భర్త తీసుకుంటే భార్య వద్దనాలి, భార్య తీసుకుంటే భర్త వద్దనాలి. వద్దనే సామర్థ్యం దేవుని చిత్తం కొరకు స్ట్రాంగ్గా నిలబడే కెపాసిటీ లేకపోతే వచ్చే శాపాన్ని ఆపలేమని మాత్రం చెప్తున్నా. ఢంకా బజాయిని చెప్తా, ఇబ్బంది ఏమి లేదు. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించునట్లు రాజులు ఎవరు? కౌరవ కుమారులు. యెహోవాని గుడారము ఎవరు? నీ నివాసమెంతో రమ్యమయా, నీ సన్నిధి మాకెంతో ఇష్టమయా. ఏ కౌరవ కుమారులు మాకు ఆనంద సంతోషము కలిగించు బలిపీఠం మీద ప్రదక్షిణ చేస్తున్నారు. ఎవరో? కౌరవ కుమారులు. ఓరు బాబు, ఇన్నిసార్లు వాళ్ళ పేర్లు చెప్పకుండా కౌరవ కుమారులు ఎందుకంటున్నాడు తెలుసా? ఆడు చచ్చాడు, వీళ్ళు బతికారు కాబట్టి. వీళ్ళకి పేర్లు లేవా? వాళ్ళ పేర్లు చెప్పడం యేసుప్రభుకి ఇష్టం లేదా? వాళ్ళ బాబు పేరు చెప్తే తప్ప మనకు పాఠం మైండ్లోకి రాదు. పన్ని కట్టుకొని చెప్తున్నాడు దేవుడు, వాళ్ళ పేర్లు దేవుడికి ఇష్టం లేదా? ఒకటి పేరు పైకి తీసుకొస్తాం. అబ్రాహ్మణ్ ఏమన్నాడు?
నీ నామమును గొప్ప చేసేదను.
ఒకడి పేరును గణపరచడం దేవుని ప్రేమ, దేవుని చిత్తం. మరి వీళ్ళ పేర్లు ఎందుకు మరుగు చేశాడు? ఇక్కడ ఆడి పేరు పలకటం కల్లా ఆడు బాబు పేరు చెప్పడం మనకి ఎక్కువ అవసరం.
వీళ్ళు ఎవరు తెలుసా? వాళ్ళు రాసిన పాటలు పరిశుద్ధ గ్రంథంలో చోటు చేసుకున్నాయి. నేను రాసిన పాటలు ఎవరికి తెలుసు? పెద్ద ఏముంది మ్యాటర్? కోరవ కుమారులు రాసిన పాటలు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయండి. ఏం మామూలు స్థానం అండి అది? ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో పాట ఎక్కితేనే మురిసిపోతున్నాం మనం. నా పాట కూడా అందులో ఎక్కించారు, నెక్స్ట్ ఎడిషన్లో నా పాట వచ్చిందండి అని పరిశుద్ధ గ్రంథంలో చోటు వచ్చిందండి వాళ్ళకి. ఎందుకు తెలుసా? ఈ మాట నచ్చకపోవచ్చు, నన్ను క్షమించండి. ఎందుకు తెలుసా? వాళ్ళ నాన్నతో ఏకీభించలేదు కాబట్టి, కష్టంగా ఉంటుంది కాబట్టి. నిజం అది. వాళ్ళు ఏం చేశారు? కోరహు దాతాను అబీరాములు మోషేకు విరోధంగా పోగుబడి, యవనస్తులు వినండి, మీ అమ్మ మీ నాన్న దేవుడి తర్వాత వాళ్ళే మీకు, వాళ్ళ మాట వినాలి, వారికి లోబడి ఉండాలి. కానీ వాళ్ళు దేవునికే వ్యతిరేకమైతే మాత్రం మీరు ఆలోచించాలి, గుడ్డిగా ఫాలో అయిపోకూడదు. It is very clear and I am also very clear. దేవుడి తర్వాత అమ్మా నాన్నే, అంతకన్నా పెద్దోళ్ళు భూమి మీద మనకి ఎవరు లేరు. దేవుడి తర్వాత అమ్మా నాన్నే. వారి మాట వినాలి, వారికి లోబడాలి, వారిని గౌరవించాలి, వారిని సన్మానించాలి. కానీ వాళ్ళు దేవునికే వ్యతిరేకమైతే మాత్రం ఆలోచించాలి. ఇందులో సెకండ్ థాట్ లేదు. ఇక మోషేకు విరోధంగా పోగుబడి దైవజనుడికి విరోధంగా డాడీ మాట్లాడాడు కాబట్టి నువ్వు కూడా మాట్లాడతావా?
డాడీ పాస్టర్ గారికి విరోధంగా ఇలాగ అనకూడదు డాడీ.
అనొచ్చు కదా. నాకు ఈ షర్ట్ నచ్చలేదని చెప్పావుగా, నీ కూర నచ్చదని చెప్పావుగా, ఇష్టం లేని వండితే బయటికి వెళ్ళి తినేసి వచ్చావుగా, ఇన్ని ఇష్టాలు చూపించినోడివి, ప్రేమతో కొనుక్కొచ్చిన షర్ట్ని ప్యాంట్ని కాదని, నా టేస్ట్ ఇది కాదని మొదలుపెట్టినోడివి, డాడ్ ఇలా అనకూడదేమో అని ఒక్క మాట అంటాక నీకు రోలేదని. ఏ తిండి దగ్గర, బట్టల దగ్గర, తిరుగుడు దగ్గర నీ ఇష్టం కానీ దైవభక్తి దగ్గర నీ ఇష్టం ఉండదా? ఎందుకన్నా పెరిగారు మరి తాడిల్లాగా? చిన్నప్పుడు సండే స్కూల్ ఎందుకు పెరిగారు మీరు? మరి ఎందుకు వాక్యాలు అప్పు చెప్పారు? ఏం చదువుతున్నారు రోజు Bible? Hats off to Korah sons. మోషేకు విరోధంగా 250 మందిని పోగేయటం మహా దమ్మున్నవాడైతే తప్ప సాధ్యం కాదండి. మోషే గారికి వ్యతిరేకంగా 250 మందిని పోగేయటం మామూలు విషయం. నింగిని చీల్చి, నేలను చీల్చి, బండలు చీల్చి అంత పెద్ద దైవజనుడు ముందు 30 లక్షల మందిని బయట తెచ్చినాడు ముందు నిలబడి వేరే సంఘం పెడతామంటే అందరూ 250 మందిని ఫస్ట్ కోటలో కూర్చోబెడతాను మామూలు విషయం అది. దమ్మున్నవాడు. మోషే ఏమన్నాడు తెలుసా? మీరు ఇప్పటికే మందిర సేవలో ఉన్నారు, యాజకత్వములో ఉన్నారు, నాయకత్వమును కూడా కోరుతున్నారా అన్నాడు. వాళ్ళకి సేవతో సాటిస్ఫాక్షన్ లేదు, వాళ్ళకి పెత్తనం కావాలి. యాజకత్వములో ఇప్పటికే మీరున్నారు, నాయకత్వమును కూడా కోరుచున్నారా అన్నప్పటికీ రియలైజ్ అవ్వాలి కదా. ఈ మాటలు వింటున్నప్పుడే పిల్లలకి బుద్ధి రావాలిగా. డాడీ కరెక్టే, అయ్యగారు చెప్పింది, మనం ఆలోచిద్దాం ఒకసారి. మా డాడీ ఏమంటే అదే.
250 మంది చచ్చిపోయారు, కానీ పిల్లలు మాత్రం చావలా. ఎందుకు తెలుసా? డాడీ ఏకీపించలేదు అంతే. మా డాడీ అంటే మాకు ప్రాణం, మా డాడీ చచ్చిపోవటం మాకు దుఃఖం. కానీ మా డాడీ పరమ తండ్రినే కాదన్నాడు. మేము కొంచెం ఆలోచించాలి. No, we are not agreeing with parents because father and mother are against the God Almighty. పిల్లలారా వింటున్నారా? దేవుడు తర్వాత తల్లిదండ్రులే, అంతకన్నా గొప్పలు మనకు ఎవరు లేరు. కానీ ఆ తల్లిదండ్రులే దేవునికే విరోధమైపోతే, గుడ్డిగా ఏకీపిస్తే యుగ యుగాలు నరకంలో కాలి చచ్చిపోవాలి. మనకు తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ఎవరు ఉన్నారంటే దేవుడు ఒక్కడే. తల్లిదండ్రులు కూడా దేవుడి తర్వాతే. తల్లిదండ్రులు దేవుణ్ణే వద్దంటే మనం ఆలోచించాల్సిందే. తల్లిదండ్రులు కాబట్టి గుడ్డిగా ఫాలో అవ్వకూడదు. Am I very clear? భార్యను కాదనలేక ఆదాము కొంప మీదకి శాపం వచ్చింది. భర్తను కాదనలేక నయోమి జీవితానికి శ్రమ వచ్చింది. డాడీ నిర్ణయాన్ని కాదనలేక కెల్యోను మహ్లోను చచ్చిపోయారు.
డాడీ నిర్ణయాన్ని కాదని కోరవ కుమారులు బతికిపోయారు. కాదు, బ్రహ్మాండంగా వాడబడ్డారు,
చరిత్రలు నిలబడిపోయారు. తల్లిదండ్రులకు వ్యతిరేకంగా బతకమని నేనేమో రేపట్ల జనాన్ని. నీ తల్లిదండ్రులు దేవుణ్ణే వద్దంటే దేవుని చిత్తానికి వ్యతిరేకమైతే మాత్రం గుడ్డిగా ఫాలో అవ్వద్దు. ఒకసారి ఆలోచించమని మాత్రం చెప్తున్నాను, పక్కాగా చెప్తున్నాను, గట్టిగా చెప్తున్నాను. నేను ఎప్పుడు చెప్తాను, God is with unconditional love and of course same time with uncompromised values. కుదరదు, ఒప్పుకోడు. నేను ఒక పెద్ద స్టేట్మెంట్ రాశాను ఒకప్పుడు, it's an unconditional love of a uncompromised God అని రాశాను. That's very important, one should know that. ప్రేమే ప్రేమే కాదు, ఆ ప్రేమ వెనకాల ఆయన పరిశుద్ధత, ఖచ్చితత్వం నువ్వు అర్థం చేసుకోవాలి. నీ తీర్మానం ఏంటి? గుడ్డిగా ఫాలో అవటమా? భార్య మాట కాదు, అనుకోలేదు కాబట్టి.
దేవుడు
భర్త మాట దేవుడు అనుకోలేదు కాబట్టి. అమ్మా నాన్న దేవుడు అనుకోలేదు కాబట్టి. కానీ ఇద్దరు కుర్రోళ్ళు అనుకున్నారు, అమ్మో దేవుడు, అది వేరు. భూమి మింగలేదు, అగ్ని కాల్చలేదు, తెగులు చంపలేదు, మూడు ఉపద్రవాల నుంచి బయటపడ్డారు. ఫస్ట్ ఏమొచ్చింది? భూమి నెరవేర్చింది. నెక్స్ట్ ఏమొచ్చింది? అగ్ని కాల్చింది. నెక్స్ట్ ఏమొచ్చింది? తెగులు చంపింది. మూడిట్లో కూడా వాళ్ళు నిక్షేపంగా ఉన్నారంటే కారణం ఏంటి తెలుసా?
తల్లిదండ్రులు గొప్ప వాళ్ళే, కానీ దేవుడు ఇంకా గొప్పోడు.
అమ్మ వద్దన్న నాన్న వద్దన్న ప్రార్థన చేయాలి. అమ్మ వద్దన్న నాన్న వద్దన్న భక్తి చేయాలి. అమ్మ వద్దన్న నాన్న వద్దన్న విశ్వాసంలో, అమ్మ వద్దన్న నాన్న వద్దన్న సమర్పణలో ఉండాలి. అమ్మ వద్దన్న నాన్న వద్దన్న పరలోకానికి సిద్ధపడాలి. దేవుని చిత్తం కోసం, దేవుని రాజ్యం కోసం, దేవుని సేవ కోసం, దేవుని సేవకం కోసం, దేవుని సంఘం కోసం ఏదో ఒకటి చేయాలి. ఊరినే రాదు శాపం ఎవడికి. అటు ఉన్న పలంగా కింద భూమి అలా విలిపి దిగిపోవడం ఎంత దరిద్రం, ఎంత ఘోరం, ఎంత శాపం. ఎగ్దం ఏదైనా తోట నుంచి మరో క్షణం బయటకు వచ్చేసి మొలతొప్పలో దరిద్రమైన జీవితం, చెమట, ప్రసవ వేదన, ముళ్ళు, ఎందుకు ఈ బాధ? మీ కుటుంబాలన్నీ ఆశీర్వదింపబడాలి, ఆశీర్వాదకరమైన కుటుంబాలుగా ఉండాలి. ఎలా సాధ్యం తెలుసా?
దేవుడు ఫస్ట్.
ఆదాము కన్ను తెరవగానే ఎవరిని చూశాడు?
దేవుణ్ణి.
అవ్వ కన్ను తెరవగానే ఫస్ట్ ఎవరిని చూసింది? ఆదాముకైనా అవ్వకైనా. అవ్వ కన్ను తెరవగానే ఆదాము చూసిందా? ఎవరమ్మా నారీమణి సుందరి? ఎక్కడో వేరే చోట తయారు చేశాడు అవ్వని. కన్ను తెరవగానే ఎవరిని చూసింది? తీసుకొని వచ్చి ఆదాము ముందు నుంచో పెట్టాడు. ఫస్ట్ దేవుడు. ఎవరికైనా, భార్యకైనా భర్తకైనా
మొదట దేవుడు.
నిద్ర లేవగానే ఫస్ట్ బెడ్ కాఫీ కాదు, ఓ my honey కాదు,
నిద్ర లేగానే ప్రార్థన.
వాయనం తినేస్తాం కాదు, వాక్యం. కొంతమంది అండి తిండికి ఎంత తినండి, మీ కష్టం మీరు తినకపోతే ఎవడు తింటాడు, నేను కాదంట్లా. నాలుగు గింజలు మానేసి రోడ్డు మీదకి వచ్చి కోళ్ళకి పౌరులకి ఏమని నేను చెప్పట్లా, తినండి, తిన్నాకే వేయండి, నేనేం కాదంట్లా. కొంతమంది డే స్టార్ట్ అయితే పొద్దున్న ఎంత జగ్గుడు కాఫీతో స్టార్ట్ అవుతుంది, ఆ తర్వాత నానబెట్టి మొలకలు వచ్చిన గింజలు, ఆ తర్వాత మళ్ళీ నూనెలో ఏపేసి దేవేసినట్టు గారెలు, ఇడ్లీలు, బూర్లు, గీర్లు, అది ఇన్ని అయిన తర్వాత మళ్ళీ 3 గిన్నెలు క్యారేజ్ పెట్టుకుని వెళ్ళిపోతాడు. సాయంత్రం కొత్త మొత్తమే ఆడికి వేడి వేడి పొట్లం అందించాలి, బజ్జీలో పునుకులో గీర్లో ఇలా అవన్నీ తినేసిన తర్వాత మళ్ళీ అటు ఇటు తిరిగేసి తిన్నాక అరుగు తగ్గసేపు ఎగిరి దూకి ఆడి ఇన్ని సావులు తెచ్చిన తర్వాత మళ్ళీ రాత్రికి స్నానం చేసి కూర్చుంటే మళ్ళీ బాబుకి నైవేద్యం బలం పుష్పం తోయం సమర్పయామి ఇన్ని పెడితే బాబు రేయ్ చదువుకున్నారా, పడుకోండి. ఓ ఆదర్శమైన తండ్రి బాబు ఈ బాబు. ఇంటి మీదకి షాప్ ఎందుకు వస్తుందో చెప్తున్నాను వినండి.
ఆదాము చెప్పానుగా, నయోమి చెప్పానుగా, మాట్లాడరండి. ఏలీ అని పెద్ద పాస్టర్ గారు ఉన్నారు కదా. సమూయేలు మొదటి గ్రంథం 3:9 ఏమన్నాడు తెలుసా? తన పిల్లలు తమ జీవితములను చెరుపుకొనుచున్నారు, పాడు చేసుకున్నారని తెలిసి అడ్డుపడనందున ఇంటి మీదకి నిత్యమైన శాపం. పిల్లలు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకుంటున్నారు. దారి తప్పుతున్నారు పిల్లలు, బైబిల్ చదవట్లేదు, ప్రార్థన చేయట్లేదు, చర్చికి రావట్లేదు, కుదురుకుంటలేదు, ఏదో ఫ్రెండ్షిప్స్ అంటున్నారు, పిచ్చి పిచ్చి వేషాలు అయ్యే ఉన్నాయి
అని తెలిసి కూడా వారికి అడ్డుపడనందున ఆ ఇంటికి నిత్యమైన శాపం. తండ్రులారా,
పిల్లల అక్రమ పద్ధతులకు అడ్డుపడగలగాలి. అడ్డుపడగలిగితేనే ఆశీర్వాదం, అడ్డుపడలేకపోతే శాపం వచ్చేస్తుంది. పిల్లల కోసమే కదండి ఇదంతా, పాపాలు ఇష్టమండి. పిల్లలు నాశనమైపోవడానికి ఇదంతా, పిల్లలు ఆశీర్వదించబడ్డానుగా. ఏం తెలివి ఉందా నువ్వు మాట్లాడే మాటకు అసలు? దేవుని మాట కంటే ఎక్కువగా భార్య మాటకైనా, భర్త మాటకైనా, తల్లిదండ్రుల మాటకైనా ఇస్తే శాపమే. రెండవది, ఏ ఇంటికి శాపం? బిడ్డలు చెడు మార్గములకు వెళ్ళుచున్నారని తెలిసి వారికి అడ్డుపడకపోతే శాపం వచ్చేస్తుంది ఇంటికి.
అడ్డుపడకపోతే శాపం వచ్చేస్తుంది.
లాస్ట్ అండ్ ఫైనల్, పౌలు గారు కొరింథీయులకు రాస్తున్నాడు చివరిగా, ఎవడైనా నువ్వు ప్రభువును ప్రేమించుకుంటే వాడు శాపగ్రస్తుడమునుగాక. 16వ అధ్యాయం చివరి వచనంలో మాట్లాడతాడు మొదటి కొరింథీలో. క్రీస్తు శిలువలో చచ్చిపోయింది మన శాపాన్ని తగ్గించడానికి, తప్పించడానికి. నువ్వు దేవుని ప్రేమించకపోతే మళ్ళీ శాపం వచ్చేస్తుంది. క్రీస్తు శిలువ శ్రమ వలన తప్పిన శాపం నువ్వు ఆయన ప్రేమించకపోతే మళ్ళీ వచ్చి పడిపోద్ది. శిలువ త్యాగం ఎంత గొప్పది, ఎంత కష్టం, ఎంత పెద్దది. ఆ మహాత్యాగం వల్ల శాపం పోయింది మనకి. ఒకవేళ నువ్వు మళ్ళీ దేవుణ్ణి ప్రేమించకుండా తిండినో, డబ్బునో, సుఖాన్నో, శరీరాన్ని ప్రేమించడం స్టార్ట్ చేసావంటే శాపం వచ్చి పడిపోద్ది మళ్ళీ కొంపకే. దేవుని చిత్తము కన్నా మనుషుల మాటకి విలువిస్తే శాపం వస్తుంది. చెడు మార్గములను నడుచుకున్న బిడ్డల్ని అడ్డుకోకపోతే శాపం వస్తుంది. ప్రభువుని ప్రేమించకపోతే శాపం వస్తుంది. హేతువు లేకుండా మాత్రం శాపం రాదు. శాపానికి దూరంగా మేలు కలుగునట్లుగా బ్రతకాలని కోరుకుంటూ ఈ జాగ్రత్తలు బ్రతకమని హెచ్చరిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని శాపం నుండి తప్పించి ఆశీర్వదించునుగాక.